జరిగింది. శాసనసభ్యులు, శాసనమండలి సభ్యుల ఈ సమావేశంలో దాదాపు 3 గంటల పాటు ఈ సమావేశంలో అనేక విషయాలు చర్చించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా శాసన మండలిలో ప్రతిపక్ష నాయకునిగా గౌరవనీయులు సిరికొండ మధుసూదనాచారి గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. సో శాసన మండలిలో బీఆర్ఎస్ పక్ష నాయకుడిగా, ప్రతిపక్ష నాయకుడిగా మధుసూదనాచారి గారిని బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ఈ మీటింగ్లో ఎన్నుకోవడం జరిగింది. త్వరలోనే శాసనసభలో, శాసన మండలిలో మిగతా కార్యవర్గాన్ని, అంటే ఉపనాయకులు, విప్పు తదితర మిగతా కార్యవర్గాన్ని కూడా ఎన్నుకోవడే కార్యక్రమం కూడా చేస్తాం. రెండో విషయం, 25వ తేదీ రాష్ట్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీల బృందం 25వ తేదీ మధ్యాహ్నం బయలుదేరి 25, 26వ తేదీలు 2 రోజులు మేడిగడ్డ, కన్నేపల్లి ప్రాజెక్టు సందర్శన చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా గోదావరిలో నీటి ప్రవాహం ఉంది. ఈ పరిస్థితుల్లో కన్నేపల్లి పంపులు ఆపరేట్ చేసి మరి రైతాంగానికి సాగునీరు అందించే అవకాశం ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరి వల్ల రాష్ట్రంలో రైతాంగం నష్టపోతూ ఉన్నారు. దీన్ని ఎక్స్పోజ్ చేయాలని, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలని, తక్షణమే మోటార్లు ఆన్ చేసి కొండపోచమ్మ సాగర్, మల్లన్న సాగర్, రంగనాయక్ సాగర్, అనంతగిరి, మిడ్ మానేర్ రిజర్వాయర్లకు, ఎస్ఆర్ఎస్పి రిజర్వాయర్లకు, అదేవిధంగా ఎల్ఎండి రిజర్వాయర్కు నీళ్లు మళ్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడం కోసం ఈ పర్యటన ఖరారు చేయడం జరిగింది. బడ్జెట్ శాసనసభలో ప్రవేశపెట్టడం పూర్తయిన తర్వాత శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు అందరూ కూడా మరి మేడిగడ్డకు బయలుదేరి వెళ్తారు. 25, 26 2 రోజుల పాటు ఈ పర్యటన కొనసాగుతుంది. ఎందుకంటే ఈరోజు ఎల్ఎండిలో 5 టీఎంసీల నీళ్లు లేవు, మంచినీళ్ళకి ఇబ్బంది ఉన్న పరిస్థితి ఉంది. మిడ్మానేర్లో నీళ్లు లేవు, అక్కడ సాగునీరు, త్రాగునీరుకు తీవ్రమైన ఇబ్బంది ఉన్నది.
అదేవిధంగా అనంతగిరి, రంగనాయక్ సాగర్, మల్లన్న సాగర్, కొండపోచమ్మ సాగర్ బోసిపోయినాయి. అక్కడ కూడా సాగునీటి, తాగునీటి అవసరాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వం పంతానికి పట్టింపులకు పోకుండా వెంటనే నీళ్లను లిఫ్ట్ చేయాలనే ఉద్దేశంతో, ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలనే ఉద్దేశంతో గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మా శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులందరినీ కూడా ఈ పర్యటనకు వెళ్ళాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఇకపోతే ముఖ్యంగా ఈ శాసనసభ సమావేశాల్లో బీఆర్ఎస్ పార్టీ వ్యూహాన్ని కూడా ఖరారు చేసుకున్నాం. బీఆర్ఎస్ పార్టీ తరఫున అడ్జర్న్మెంట్ మోషన్లు, కాలింగ్ అటెన్షన్లు, షార్ట్ డిస్కషన్ కింద ఏ అంశాలు చర్చకు పెట్టాలో, ఏ రకంగా ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేయాలో చాలా లోతైనటువంటి చర్చ కూడా చేయడం జరిగింది. రాష్ట్రంలో కూడా అవినీతిలో ఈ ప్రభుత్వం కూరుకుపోయింది. వాటన్నిటిని కూడా ఏ ఏ రూపంలో చర్చకు తేవాలనే విషయంలో మా వ్యూహాన్ని ఈరోజు ఖరారు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా నిరుద్యోగ యువకుల మీద ఎన్నో ఆశలు కల్పించి నిరుద్యోగులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం తీరని ద్రోహం చేసింది. వారిది అసలు తప్పు కాదు. ఎందుకంటే వాళ్ళు అడుగుతున్నది మీరు ఏ మాటలైతే ఇచ్చారో, మీరు ఏ ఆశలైతే వాళ్ళకి కల్పించారో, స్వయంగా మీ నాయకుడు రాహుల్ గాంధీ గారు అశోక్ నగర్ లైబ్రరీకి వెళ్ళి ఆ నిరుద్యోగులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోమని మాత్రమే వాళ్ళు అడుగుతున్నారు. మీ మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని అమలు చేయమని మాత్రమే వాళ్ళు అడుగుతున్నారు. మీరు చెప్పిన దాన్ని, మేనిఫెస్టోలో పెట్టిన దాన్ని, అన్ని పత్రికల్లో ఎలక్షన్ల ముందు ఫ్రంట్ పేజీలో అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చిన దాన్ని అమలు చేయమంటే నిరుద్యోగుల వీపులు పగలగొడతా ఉన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ హాస్టళ్లలో చొరబడి అర్ధరాత్రి పూట వాళ్ళ మీద దాడులు చేయడం, అక్రమ అరెస్టులు చేయడం, వాళ్ళ మీద అక్రమ కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నది ప్రభుత్వం. అందువల్ల దీన్ని చాలా తీవ్రంగా తీసుకోవాలని రేపు ఈ అంశం మీద బీఆర్ఎస్ పార్టీ అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చి ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఇంకా దీని మీద చర్చ జరగాలి. ఇది లక్షలాది మంది నిరుద్యోగుల జీవితాలతో ఈ ప్రభుత్వం ఆడుకుంటా ఉన్నది. నిరుద్యోగులకు వెన్నుపోటు పొడిచింది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. అందువల్ల ఈ నిరుద్యోగుల పక్షాన శాసనసభలో గట్టిగా పోరాడాలని, ప్రభుత్వం పైన పోరాడాలని ఈరోజు బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. ముఖ్యంగా గ్రూప్ 2, గ్రూప్ 3 ఉద్యోగాలకు పోస్టులు పెంచాలని, జాబ్ క్యాలెండర్ ప్రకటించాలని, నిరుద్యోగుల మీద పెట్టిన అక్రమ కేసులు ఎత్తివేయాలని, నిరుద్యోగులను బూతులు తిడుతూ వాళ్ళ మీద దాడి చేసిన పోలీసుల మీద చర్యలు తీసుకోవాలని, హాస్టళ్లలో చొరబడి విద్యార్థుల మీద భవిష్యత్తులో దాడులు జరగకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని తదితర అంశాల మీద రేపు అడ్జర్న్మెంట్ మోషన్ ఇచ్చి చర్చకు పట్టుబట్టి ప్రభుత్వాన్ని ఒత్తిడి పెట్టాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ నిర్ణయం తీసుకుంది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో సివిల్ సప్లైస్ కుంభకోణం, వడ్ల అమ్మకంలో పెద్ద కుంభకోణం జరిగింది. 3 నెలల్లో వడ్లు ఎత్తుతామని, డబ్బులు వస్తాయని చెప్పి మరి అలా ఎవరికి టెండర్ కట్టబెట్టారు? ఇంతవరకు ఎన్ని డబ్బులు వచ్చినాయి? వడ్లు ఎత్తినరా? మిల్లర్ల దగ్గర డబ్బులు తీసుకుంటున్నారా? ఇక్కడ వందల కోట్ల రూపాయల అవినీతి జరిగింది. దీని మీద శాసనసభలో చర్చ జరిగే విధంగా అడ్జర్న్మెంట్ మోషన్ రూపంలో కానీ, షార్ట్ డిస్కషన్ రూపంలో కానీ బీఆర్ఎస్ పార్టీ గట్టిగా పోరాడాలని, ఈ అవినీతిని బయటకు తీయాలని, ఈ అవినీతి వెనుక ఉన్న అదృశ్య శక్తులు ఎవరు, దీని వెనుక ఎవరెవరు ఉన్నారో మొత్తం బండారాన్ని బట్టబయలు చేయాలని, ఈ సివిల్ సప్లైస్ కుంభకోణం మీద గట్టిగా పోరాడి విషయాలన్నీ బయటకు తేవాలని చెప్పి కూడా ఈరోజు మా సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. మూడవది ఎక్సైజ్ కుంభకోణం. ఇవాళ ఎక్సైజ్ కుంభకోణంలో చూస్తే మనమే చూసాం, ఇతర రాష్ట్రాల్లో బ్లాక్ లిస్ట్ అయినటువంటి కంపెనీ సోమ్ డిస్టిలరీకి మన రాష్ట్రంలో అనుమతి ఇచ్చారు. మద్యం బాగలేదని, కల్తీ మద్యమని, అది త్రాగడం ద్వారా ఆరోగ్యం దెబ్బతింటదని పక్క రాష్ట్రాల్లో బ్యాన్ చేసిన కంపెనీకి మరి మన రాష్ట్రంలో అనుమతి ఎవరిచ్చారు, ఎందుకు ఇచ్చారు? ఒకవైపు మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారేమో నాకు తెలియకుండానే ఇది అనుమతి ఇచ్చిండ్రు అంటాడు. మరి మంత్రికి తెలియకుండా అనుమతి ఇచ్చే అదృశ్య శక్తి ఎవరు? అంత పవర్ఫుల్ శక్తి ఎవరు? ఎవరున్నారు దాని వెనుక? మంత్రి గారేమో నాకు తెలియనే తెలియదు, నాకు తెలియకుండా ఈ అనుమతులు ఎట్లా వచ్చినాయి అని మంత్రే ప్రెస్ మీట్లు పెట్టి చెప్తున్నాడు. అధికారుల మీద ఆయన తిడతా ఉన్నాడు. మరి మంత్రికి తెలియకుండా మరి అనుమతులు ఎవరిచ్చారు? దాని వెనుకున్న అదృశ్య శక్తులు ఎవరు? ఈ బూమ్ బూమ్ బీర్లు ఏడికేలు వచ్చినాయి, ఈ బిర్యానీ బీర్లు ఏడికేలు వచ్చినాయి, ఇవి పక్క రాష్ట్రాల్లో బ్యాన్ చేసినటువంటి లిక్కరు అనుమతి ఎట్లా ఇచ్చిండ్రు, ఎందుకు ఇచ్చిండ్రు, ఎవరు చెప్తే ఇచ్చిండ్రు, దీని వెనుక ఉన్న అదృశ్య శక్తి ఎవరు, దీని వెనుక ఎన్ని చేతులు మారినాయి, వీటన్నిటిని కూడా ఇలా బయట పెట్టాలని మా దగ్గర పూర్తి సమాచారం ఉంది. దాన్ని అన్నిటినీ బయటపెట్టి శాసనసభలో దీన్ని మొత్తం కూడా బండారం బట్టబయలు చేయాలని, ప్రభుత్వం యొక్క అవినీతి అంతా కూడా బయట పెట్టాలని కూడా నిర్ణయం తీసుకున్నాం.
అయితే ఆ బీర్లకు అనుమతి ఇచ్చిండ్రు, సప్లై జరిగింది. బీఆర్ఎస్ పార్టీ గట్టిగా పోరాడితే తాత్కాలికంగా దాన్ని హోల్డ్లో పెట్టారు. ఎందుకు మరి ఆ హోల్డ్లో పెట్టకుండా దాన్ని రద్దు చేయకుండా ఇంకా ఎందుకు హోల్డ్లో పెట్టినారు? అసలు దీని వెనుక ఏమున్నది? ఇవన్నీ కూడా బయటకు తేవాలనుకుంటున్నాం. సివిల్ సప్లైస్లో ఇంకో స్కామ్ కూడా ఉంది. సన్న బియ్యం 57 రూపాయలకు టెండర్ ఇచ్చిండ్రు. బయట మిల్లర్లు 45 రూపాయలకు ఇస్తాం, 46 రూపాయలకు మిల్లర్లు ఇస్తామంటే 57 రూపాయలకు సన్న బియ్యం టెండర్లు ఎట్లా కుమ్మక్కైనరు? మరి కిలోకు 10 రూపాయలు చొప్పున వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయల అవినీతి సన్న బియ్యంలో కూడా సివిల్ సప్లైలో జరిగింది. బీఆర్ఎస్ పార్టీ దీని మీద గట్టిగా పోరాడితే టెండర్ను అబయన్స్లో పెట్టినామన్నారు. రద్దు ఎందుకు చేయలే? అబయన్స్ వెనుక ఉన్నది ఏంటిది? దీని వెనుక ఏం జరుగుతూ ఉంది? మా దగ్గర పూర్తి సమాచారం ఉంది. దీన్ని కూడా శాసనసభలో ఈ సివిల్ సప్లైస్లో రెండు రకాల కుంభకోణాల మీద గట్టిగా పోరాటం చేయాలని చెప్పి ఇవాళ మా ఎల్పి సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇవి కాకుండా రైతు రుణమాఫీ కానీ, రైతు భరోసా విషయంలో ఈ ప్రభుత్వం రైతులను ఇబ్బంది పెడతా ఉంది. బోనస్ బోగస్ అయిపోయింది. బోనస్ విషయంలో త్వరితగతిన రైతులందరికీ రైతు భరోసా ఇచ్చే విధంగా, అర్హులైన రైతులందరికీ రుణమాఫీ జరిగే విధంగా రైతుల పక్షాన పోరాటం చేయాలని చెప్పి, ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని చెప్పి, చర్చకు పట్టుబట్టాలని చెప్పి కూడా ఈరోజు మా శాసనసభాపక్ష సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్, లక్షలాది మంది విద్యార్థులతో ఈ ప్రభుత్వం చెలగాటమాడుతూ ఉంది. గతంలో మేము కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వదిలిపెట్టిన ఫీజులను బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చింది. ఆ రోజు కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం వేల కోట్ల రూపాయలు వదిలిపెట్టిపోయిండ్రు. దాని ప్రభుత్వం అనేది ఒక కంటిన్యూస్ ప్రాసెస్, మేము ఆ రోజు ఇచ్చాం. కాంగ్రెస్ ప్రభుత్వం వదిలిపెట్టిపోయిన ఇన్పుట్ సబ్సిడీ వందల కోట్ల రూపాయలు. అప్పుడు తుఫాన్, నీలం తుఫాన్ వచ్చి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో నష్టం జరిగితే అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలే. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వంలో నష్టపోయిన రైతులకు వందల కోట్ల రూపాయలు ఇన్పుట్ సబ్సిడీ కూడా ఇచ్చాం. కానీ ఈ ప్రభుత్వం ఈరోజు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకుండా ముఖ్యంగా విద్యార్థులను ఇబ్బంది పెడతా ఉంది. నిన్న మొన్న మనం చూసాం, రాష్ట్రంలో అనేక జిల్లాల్లో విద్యార్థులు ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తూ ఉన్నారు. కాలేజీ యాజమాన్యాలు వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు, టీసీలు ఇవ్వడం లేదు. వాళ్ళు మళ్ళీ విద్యా సంవత్సరం కోల్పోయేటువంటి పరిస్థితి ఏర్పడతా ఉంది.
ఈ ప్రభుత్వం విద్యార్థులందరినీ రోడ్డు మీదకి తెచ్చింది, నిరుద్యోగులను రోడ్డు మీదకి తెచ్చింది. అందువల్ల ఫీజు రియంబర్స్మెంట్ మీద తక్షణమే కాలేజీలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలి. లక్షలాది మంది విద్యార్థుల యొక్క అకాడమిక్ ఇయర్ను కాపాడాలి. విద్యార్థులు నష్టపోకుండా ఉండే విధంగా ఆ విద్యార్థుల పక్షాన ఫీజు రియంబర్స్మెంట్ బకాయిల విడుదలపై రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి, దీని మీద గట్టిగా పట్టుబట్టాలని చెప్పి కూడా ఈరోజు మా శాసనసభ పక్ష సమావేశంలో నిర్ణయం తీసుకున్నాం. ఇంకా చాలా విషయాలు కూడా ఉన్నాయి, బట్ ప్రధానంగా ఈ అంశాల మీద మేము మాట్లాడాం. ముఖ్యంగా 4000 పెన్షన్, ఆ రోజు అవ్వాతాతలకు 4000 పెన్షన్ ఇస్తామన్నారు, 100 రోజుల్లో అమలు చేస్తామన్నారు, ఇంటికి 2 పెన్షన్లు ఇస్తామన్నారు, ఇంట్లో ఉద్యోగం ఉన్నా పెన్షన్ ఇస్తామన్నారు, కొత్త పెన్షన్లు ఇస్తామన్నారు, 4000 పెన్షన్ ఇస్తామన్నారు. కానీ 2000 కూడా చక్కగా వస్తలేదు. ఆ 4000 పెన్షన్ అవ్వాతాతలకు ఎప్పటి నుంచి ఇస్తారు? ఇంటికి 2 పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు? ఉద్యోగం ఉన్నా ఇస్తామన్నారు, అది ఎప్పుడు ఇస్తారు? కొత్త పెన్షన్లు ఎప్పుడు ఇస్తారని ఈ ముఖ్యంగా పేదల పక్షాన ఒత్తిడి పెంచాలని చెప్పి మేము అనుకున్నాం. ఎందుకంటే పొయ్యి పైగా ముసలోళ్ళకి అన్యాయం చేస్తారు, గంత పేదవాళ్ళ వికలాంగులకు అన్యాయం చేస్తారా? వికలాంగులకు 6000 ఇస్తామని చెప్పి ఇలా వాళ్ళని కూడా మోసం చేసిండ్రు. 100 రోజులు అందరూ 300 రోజులు అయిపోతూ ఉంది, దగ్గర దగ్గర 300 రోజులకు వచ్చింది. అందువల్ల మేము ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచి మరి ఈ 4000 పెన్షన్ మీద కూడా గట్టిగా పోరాడాలని చెప్పి ఇచ్చిన మాట నిలుపుకునే విధంగా వృద్ధులకు, వితంతువులకు 4000 పెన్షన్, వికలాంగులకు 6000 పెన్షన్ ఎప్పటి నుంచి ఇస్తారో తొందరగా ఇచ్చే విధంగా, బకాయిలు ఇచ్చే విధంగా పోరాడాలని చెప్పి కూడా మేము నిర్ణయం తీసుకున్నాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, లా అండ్ ఆర్డర్ కానీ, ఇతర ఓవర్సీస్ స్కాలర్షిప్స్ కానీ, ఇవన్నీ అంశాలు కూడా దాన్ని బట్టి మాట్లాడతాం. ఆర్టీసీ ప్రభుత్వ పరం చేయాలి, ఆర్టీసీని ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులు చేయాలని చెప్పి మా ప్రభుత్వం అప్పుడు నిర్ణయం తీసుకున్నది. అపాయింట్మెంట్ డే మాత్రమే ప్రకటించాలి. బిల్లు అసెంబ్లీలో పాస్ అయింది, గవర్నర్ గారు ఆమోదం తెలిపారు. కేవలం అపాయింట్మెంట్ డే నిర్ణయించాలంతే, ఏ రోజు నుంచి అమలు చేయాలనే నిర్ణయం తీసుకోక ఈ ప్రభుత్వం 8 నెలల నుంచి తాత్సారం చేస్తూ ఉంది. సో ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తూ వెంటనే నిర్ణయం తీసుకునే విధంగా కూడా శాసనసభలో ఆర్టీసీ ఉద్యోగుల పక్షాన కూడా పోరాడాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యంగా ఎవరెవరు ఏ సబ్జెక్ట్స్ మీద మాట్లాడాలి, ఎట్లా ప్రిపేర్ కావాలి, అనేక అంశాల మీద కేసీఆర్ గారు దశ దిశ నిర్దేశం కూడా చేశారు మా అందరికీ. ఎవరెవరు ఏ సబ్జెక్ట్స్ మాట్లాడాలి, ఏ రకంగా మాట్లాడాలి, మా ప్రభుత్వం ఏ రకంగా పనిచేసింది, ఎలాంటి విజన్తో గతంలో బీఆర్ఎస్ పనిచేసింది, ఈ ప్రభుత్వం డైరెక్షన్లెస్గా ఎట్లా పోతా ఉంది, దిశ లేకుండా ఈ ప్రభుత్వ ప్రయాణం 8 నెలల్లో ఎట్లా ఉంది, సో అది ఏ రకంగా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచాలి, ప్రజల పక్షాన పోరాడాలనే అనేక అంశాల మీద కేసీఆర్ గారు ఈరోజు మా అందరికీ మార్గదర్శకం చేశారు.
శాసనసభ వ్యూహాన్ని ఖరారు చేసుకున్నాం. శాసన మండలిలో కూడా ఎలాంటి వ్యూహాన్ని అవలంబించాలో కూడా వారు మాకు స్పష్టమైనటువంటి డైరెక్షన్ కూడా ఇచ్చారు. మరి శాసన మండలిలో ప్రతిపక్ష నాయకులుగా మధుసూదనాచారి గారిని నియమించి మరి అక్కడ వారి కూడా ఏ రకమైనటువంటి వ్యూహంతో ముందుకు వెళ్ళాలో కూడా వారు దిశానిర్దేశం చేయడం జరిగింది. Thank you very much.
Party ఫిరాయింపుల అంశాన్ని ఏమైనా రైజ్ చేసినారు?
దాన్ని ఎలా రేస్ చేయాలనే అంశం మీద కూడా చర్చ జరిగింది. దానికి ఒక ప్రత్యేకమైన వ్యూహం అనుకున్నాం, అది మీరే చూస్తారు.
ప్రోటోకాల్ సమస్యల మీద మీరు గవర్నర్ కలిశారు, స్పీకర్ కలిశారు.
పూర్తి సమాచారం పార్టీకి ఇచ్చి పార్టీ అనుమతితో మాత్రమే వెళ్ళారు. ఒకరు వాళ్ళు వేరే దేశంలో ఉండడం జరిగింది, పార్టీకి చెప్పి వెళ్ళారు.
కేసీఆర్ గారు
వస్తారు, తప్పకుండా వస్తారు.
సిరిగడ్డ పర్యటనకి కేసీఆర్ గారు వెళ్తున్నారు.
అది మీరు చూస్తారు కదా భాయ్ సాబ్. శాసనసభ శాసన మండలి పక్షం వెళ్ళాలని నిర్ణయం తీసుకున్నాం.
హరీష్ రావు గారు, ప్రోటోకాల్ సమస్యల పైన మీరు ఇప్పటికే గవర్నర్ కలిశారు, స్పీకర్ కలిశారు. ఈ అంశం పైన ఏమన్నా అటు మండలిలో ఇటు
గవర్నర్ గారిని స్పీకర్ గారిని మేము కలిసింది, గవర్నర్ గారిని కలిసింది మొదటి అంశం నిరుద్యోగులు, రెండవ అంశం ఎమ్మెల్యేల డిస్క్వాలిఫికేషన్. ఆ రెండు ప్రధాన అంశాల మీద గవర్నర్ గారిని కలిసాం. స్పీకర్ గారిని కలిసినప్పుడు ఎమ్మెల్యేలను డిస్క్వాలిఫై చేయాలని చెప్పి ప్రోటోకాల్ అంశం మీద స్పీకర్ గారిని కూడా కలిసాం. సభలో కూడా మాట్లాడతాం.
సార్, గత 10 ఏళ్లలో టీఆర్ఎస్ చేసిన అసమర్థత వల్ల కేంద్ర ప్రభుత్వం ఈరోజు తెలంగాణకు ఒక రూపాయి విడుదల, రేవంత్ రెడ్డి అసంతృప్తిగా మాట్లాడారు. దీని
ఆయన అసమర్థత కప్పిపుచ్చుకోవడానికి మా మీద మాట్లాడితే it's big joke కదా భాయ్ సాబ్. ఇప్పుడు ఎవరు గవర్నమెంట్లు ఉన్నారు?
రాష్ట్రానికి న్యాయం
నువ్వు ఎన్నిసార్లు పోయి దండం పెట్టినావు? మా అక్క చెప్తుంది.
సార్, రాష్ట్రానికి న్యాయం చేయడం కోసం లక్షలాది రాష్ట్రాల ముఖ్యమంత్రులు సమావేశం పెడుతున్నాం మేము, దాని ద్వారా కేంద్రమైన పోరాడతాం అంటున్నారు. నిజంగా రాష్ట్రం న్యాయం జరుగుతుందా?
ఫస్ట్ నీ 8 మంది ఎంపీలను అక్కడ కూర్చోబెట్టు పార్లమెంట్లో. మీ రాహుల్ గాంధీని మాట్లాడమని, తెలంగాణకు పైసలు ఎందుకు ఇవ్వలేదో రాహుల్ గాంధీని అడుగుమని పార్లమెంట్లో ఎందుకు మాట్లాడాడు రాహుల్ గాంధీ? రాహుల్ గాంధీ తెలంగాణకు ఎట్లా అన్యాయం చేసినామని శాసనసభలో పార్లమెంట్లో రాహుల్ గాంధీని అడుగుమని ఫస్ట్ మీ రాహుల్ గాంధీని. నీ 8 మంది రాష్ట్రం నుంచి గెలిచిన కాంగ్రెస్ ఎంపీలు పోయి పోడియంలో కూర్చోండి, ప్రధానమంత్రి కార్యాలయం ముందు ధర్నా చేయండి. నీ వైఫల్యం ఇది. You are totally failed. కనీసం రాష్ట్రానికి ఒక్క ప్రాజెక్టు కూడా తేవడంలో పూర్తిగా విఫలమైపోయినావు నువ్వు.
చోటబాయ్ బడబాయ్ అంటేనే నన్ను విమర్శించారు. నేను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సత్సంబంధాల కోసం నేను మాట్లాడిన తప్ప వేరే.
ఏమైంది మరి? ఏది నీ సత్సంబంధాలు అడవైనాయి? బడ్జెట్లో కనబడాలి కదా నీ సత్సంబంధాలు. నీ సత్సంబంధాలు బడ్జెట్లో కనబడాలి కదా. పక్క రాష్ట్రాలకేమో కనక వర్షం, నిధుల వర్షం కురుస్తుంటే నీకేమైంది? మొండి చెయ్యి. Is it not your failure?
విద్యుత్పై enquiry జరుగుతున్న అంశం.
Thank you Bhai Saab.
Kaleshwaram పూర్తిగా పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం ఉందా?
3 గంటల పాటు ఈ సమావేశంలో అనేక విషయాలు చర్చించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా శాసన మండలిలో ప్రతిపక్ష నాయకునిగా గౌరవనీయులు సిరికొండ మధుసూదనాచారి గారిని ఏకగ్రీవంగా